కార్పొరేషన్ నేను కోరుకుంటున్నా. ఎస్, మేమందరం ఫైట్ చేస్తాం. మా వాళ్ళకు నిధులు కావాలి. మా పిల్లలు సచార్ కమిటీ కాని చదువులు చాలా వెంటబడి ఉన్నారు. నేను ఐజీగా ఉన్నా, నా తర్వాత ఐజీ కనపడడం లేదు. రాజకీయాల్లో షాజహాన్ భాయ్ రాలేదు. ఆయనకు ఈరోజు.
ఈ యొక్క సభ ప్రాంగణానికి ఇచ్చేసి వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే ఈరోజు సన్మాన గ్రహీత అయినటువంటి పెద్దలు అన్న ముక్తారన్న గారికి, మన సురేష్ అన్న గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరికి, ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి పెద్దలు సోదరులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండే రెండు విషయాలు మాట్లాడతాం. అంజుమన్ కమిటీకి గతంలో కొంత ముస్లిమ్స్కి తెలుసు, కానీ కొందరికి హిందువులకు అంజుమన్ కమిటీ అంటే ఏం తెలియదు. దానికి పేరు తెచ్చి ఉన్న తెస్తాడని చెప్పి మన ముక్తారన్నకు ఈ పదవి రావడం కూడా, ఈ పదవికి ఉన్న తెస్తాడని చెప్పి కూడా నాకు మనస్ఫూర్తిగా ఉంది, ఆలోచన ఉంది. కానీ నాకు ఇంకొకటి చిన్న కోరిక ముక్తారన్న మీద, ఇది కాదు స్టేట్లో ఒకటి మంచి పోస్టు కావాలని చెప్పి ఆయనకు గతంలో కూడా మేము కోరుకుంటున్నాం. అది పెద్ద ఆయన గారి ఆశీస్సులతో ఖచ్చితంగా ముక్తారన్నకు చేరుతుంది. మన దానికి అన్ని విధాల సురేష్ అన్న కూడా సహకరిస్తూ ఉంటారని. సరే, నాకు ఏదైనా ఈ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చి నన్ను వేదిక మీద ఆశీర్వదించినటువంటి అన్నకు ముక్తారన్నకు, ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా మరోమారు ముస్లిం సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.